ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈనాటి పాసురంలో పాలను పితుకుటకై పొదుగల క్రింద ఎన్ని భాండములుంచినను అవన్నీయూ పొంగి పొరలిపోవునట్లు క్షీరధారలను వర్షించే గోసంపద కలిగిన శ్రీ నందగోపుని కుమారుడైనటువంటి ఓ కృష్ణ, ఓ శ్రీకృష్ణ, మేల్కొని మమ్ము కనరావయ్యా. అప్రతిహత ధైర్య సాహసములు కలిగియును ఆశ్రిత పక్షపాతివై సర్వులకును ఆత్మస్వరూపుడైన నీవు ఈ భూలోకమునందు అవతరించిన ఉజ్వల రత్నదీపమా, వేద ప్రమాణ ప్రసిద్ధుడా, ఆ వేదము చేతనైనను ఎరుకుపడనంతటి మహామహిమాన్వితుడా, ఈ దీనులను కటాక్షించి మేలుకొనుము. శత్రువులెల్లరూ నీ పరాక్రమమునకు తాళజాలక భయపడి నీకు ఓడిపోయి నీ వాకిట నిలిచి నిన్ను శరణచొచ్చిన రీతిని మేమందరము అనన్య ప్రయోజనులమై నీవే తప్ప ఇతఃపరం వెరుగమని నీ పాదదాసులపై వచ్చితిమి. నీ దాసులమైన మేమందరమును నీ దివ్య కళ్యాణ గుణ సంకీర్తనము చేయగా వచ్చినాము. నీ దివ్యమంగళ విగ్రహమునకు దివ్యమంగళాశాసనము చేయ నిలిపినాము స్వామి. నిన్నాశ్రయించి వచ్చిన మమ్ము కరుణించుటకు మేలుకొనుము స్వామి, లేచిరావయ్యా అని వేడుకొనుచున్నారు గోపికలు. గోదాదేవి. ఆండాళ్ తిరువడిగళే శరణం.
ஏத்த கலங்கள் எதிர் பொங்கி மீதளிப்ப மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப் படைத்தான் மகனை அறிவுராய் ஊத்த முடையாய் பெரியாய் உலகனில் தோத்தமாய் நின்று சுடரே துயிலழாய் மாத்தாது உனக்கு உந்தலைந்துன் வாசனைக்கண் ஆத்தாது வந்து உன்னடிய மடியுமா போலே போத்தியாம் வந்தோம் புள்ளிந்தேலோரெம்பாவாய்.